HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గవీశపత్ర నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళిః లంకేశ సంపూజిత పాద పద్మః పాయాదనాదిః పరమేశ్వరో వః. HAMSA VAHINI ప్రేక్షకులకు శివకేశవ స్వరూపమైన కార్తీక మాస సప్తమ దివసం ఏడవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. వశిష్ఠుడు కార్తీక మహాత్మ్యాన్ని జనకునికి ఇంకా ఇలా చెప్తున్నాడు. యహ కార్తికే యజేద్భక్త్యా కమలై కమలేక్షణం తస్య గేహే వసేన్నిత్యం కమలా నాత్ర సంశయః. కార్తీక మాసంలో ఎవడు పద్మాల చేత పద్మాల వంటి కన్నులు గల హరిని పూజిస్తాడో వారి ఇంట్లో పద్మంలో నివసించే లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. కార్తీక మాసంలో భక్తితో తులసి దళాలతో జాజి పువ్వులతో హరిని పూజించేవాడు తిరిగి భూమిపై జన్మించడు. కార్తీక మాసంలో భక్తితో ఎవడైతే ఫలాలను దానం చేస్తాడో వారి పాపాలు సూర్యోదయం కాగానే చీకట్లు ఎలా నశిస్తాయో అలా నశిస్తాయి. ఉసిరికాయలతో ఉసిరి చెట్టు కింద హరిని పూజించే వాని వైపు చూడడానికి యముడు కూడా భయపడతాడు. కార్తీక మాసంలో తులసి దళాలతో సాలగ్రామాన్ని పూజించేవాడు ధన్యుడు. కార్తీక మాసంలో బ్రాహ్మణులతో కూడి వనభోజనం ఆచరించే వాని కోటాను కోట్ల పాపాలు కూడా నశిస్తాయి. కార్తీక మాసంలో బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామాన్ని పూజించేవాడు వైకుంఠం పోయి అచ్చట విష్ణువు వలె ఆనందిస్తాడు. కార్తీక మాసంలో భక్తితో శ్రీ మహావిష్ణువు ఆలయంలో మామిడి తోరణాలు కట్టేవాడు పరమపదం చేరుతాడు. అరటి స్తంభాలతో కానీ పువ్వులతో కానీ మండపాన్ని నిర్మించి పూజించేవాడు చిరకాలం వైకుంఠంలో ఉంటాడు. కార్తీక మాసంలో ఒకసారి అయినా హరిముందు దండ ప్రణామం చేస్తే పాప విముక్తులై అశ్వమేధ యాగం చేసిన ఫలితాలను పొందుతారు. కార్తీక మాసంలో హరిముందు జపము, హోమము, దేవతార్చన చేసేవారు ఇతరులతో కలిసి వైకుంఠం పోతారు.
కార్తీక మాసంలో స్నానం చేసి తడిబట్టలతో ఉన్నవారికి, చలికి వణుకుతున్న వారికి వస్త్రదానం చేస్తే పదివేల అశ్వమేధాల ఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు ఆలయం శిఖరంపై ధ్వజారోహణ చేసిన వారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయినట్టు ఎగిరిపోతాయి. కార్తీక మాసంలో బృందావనాన్ని ఆవు పేడతో అలికి ఐదు రంగులతో శంఖం, చక్రం, పద్మం, స్వస్తిక్ ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియురాలు అవుతుంది. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో నందాదీపం సమర్పిస్తే వారి గొప్పతనాలు చెప్పడం బ్రహ్మదేవునికి కూడా శక్యం కాదు. నందాదీపం అంటే ఏకాదశి, పూర్ణిమ మొదలైన రోజులలో పెట్టిన దీపం. ఈ నందాదీపం నశిస్తే, కొండెక్కితే వ్రతం చెడిపోయినట్టు భావించాలి. కార్తీక మాసంలో శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలం జీవించి తుదకు మోక్షం పొందుతారు. కార్తీక మాసంలో హరి సన్నిధిలో స్త్రీ కానీ పురుషుడు కానీ నాట్యం చేస్తే పూర్వజన్మ సంచితమైన పాపాలు కూడా నశిస్తాయి. కార్తీక మాసంలో విష్ణువాలయాన్ని అలంకారం చేసిన వాడు వైకుంఠంలో సాయుధ్యముక్తిని పొందుతాడు. కార్తీక మాసంలో తిలదానం, మహానది స్నానం, బ్రహ్మపత్ర భోజనం విశేషమైన ఫలితాలనిస్తాయి. బ్రహ్మపత్రం అంటే మోదుగాకు. అంటే కార్తీక మాసంలో మోదుగాకులతో కుట్టిన విస్తట్లో భుజించాలన్నమాట. కార్తీక మాసంలో స్నానం దానం చేయని వాడు నూరు జన్మలు కుక్కగా జన్మించి తర్వాత చండాలుడై పుడతాడు. కార్తీక మాసంలో కదంబ పుష్పాలతో హరిని పూజిస్తే సూర్యమండలం భేదించుకొని స్వర్గానికి పోతాడు. కార్తీక మాసంలో హరిని మొగలి పువ్వులతో పూజించేవాడు ఏడు జన్మల పాటు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడై జన్మిస్తాడు. పద్మాలతో హరిని పూజించేవాడు సూర్యమండలంలో చిరకాలం జీవిస్తాడు. అవిసె పువ్వుల మాలలు ధరించి అవిసె పువ్వులతో హరిని పూజించిన వాడు స్వర్గాధిపతి అవుతాడు. కార్తీక మాసంలో ఆదివారం నాడు ప్రాతస్నానం చేస్తే నెలంతా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. శుద్ధ పాడ్యమి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతస్నానం చేస్తే అశక్తునికి కూడా నిరంతర స్నానం చేసిన ఫలితం వస్తుంది. ప్రాతకాలంలో స్నానం చేయడానికి శక్తి లేకపోతే నెల రోజుల పాటు క్రమం తప్పకుండా కార్తీక మహాత్మ్యం వింటే, కార్తీక స్నానం చేస్తే ఏ విధంగా పాపాలు నశిస్తాయో అదేవిధంగా పాపాలు కూడా నశిస్తాయి.
కార్తీక దీపం చూసి ఆనందించే వారి పాపాలు నిశ్చయంగా నశిస్తాయి. ఇతరులు చేసే హరిపూజకు మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా సహకరిస్తే స్వర్గం లభిస్తుంది. భక్తితో గంధ పుష్ప ధూప దీపాలచే హరిని పూజిస్తే వైకుంఠం లభిస్తుంది. ఈ మాసంలో హరి సన్నిధిలో జపం చేయని వాడు ఏడు జన్మలు నక్కగా జన్మిస్తాడు. కార్తీక మాసం సాయంకాలంలో హరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసేవారు వైకుంఠాన్ని చేరుతారు. కార్తీక మాసంలో సాయంకాలం ఆలయాల్లో స్తోత్రాలు పఠించేవారు స్వర్గంలో కొంతకాలం ఉండి తర్వాత ధ్రువలోకం చేరి సుఖిస్తారు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మహాత్మే సప్తమోధ్యాయ సమాప్తః. రేపు కార్తీక శుద్ధ అష్టమి. రేపు చేయవలసిన విశేష కార్యాలు. ఈ అష్టమి కాలభైరవునికి ఎంతో ప్రియమైన రోజు కాబట్టి రేపు ఉదయం కాలభైరవుణ్ణి స్మరించుకుంటూ మేల్కోవాలి. కాలభైరవాష్టకం పఠించాలి. హరికి ఈరోజు ఆకలి వేస్తుందట. ఆ ఆకలికి ఆహారం మన భక్తే. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు హరినామస్మరణతో కాలం గడపాలి. ఈరోజు బ్రాహ్మణునికి సమర్పించే స్వయం పాకంలో ఉసిరికాయలు ఉండేలా చూసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఉండాలి. ఎండుమిరపకాయలు స్వయం పాకంగా ఇస్తే ఎన్నో రకాలైన దేహభ్రాంతులు తొలగిపోతాయట. కుటుంబంలో వచ్చే దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. రేపటి రోజును కాలభైరవ స్మరణతో ప్రారంభించి హరిస్మరణతో కొనసాగించి సుసంపన్నం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।